నమస్తే, Stv News కి స్వాగతం. ఎమ్మెల్యేలు కీలక నేతల వలసలతో సతమతమవుతున్న బీఆర్ఎస్ పార్టీకి మరో భారీ ఎదురుదెబ్బ తగిలింది. ఆ పార్టీకి చెందిన ఆరుగురు ఎమ్మెల్సీలు ఒకేసారి అధికార కాంగ్రెస్ పార్టీలో చేరారు. దండే విఠల్, ఎంఎస్ ప్రభాకర్, భానుప్రసాద్ సారయ్య, యెగ్గె మల్లేశం, బుగ్గారపు దయానంద్ గురువారం రాత్రి సీఎం రేవంత్ రెడ్డి సమక్షంలో కాంగ్రెస్ కండువా కప్పుకున్నారు. సీఎం రేవంత్ నివాసంలో ఎమ్మెల్సీలు కాంగ్రెస్ తీర్థం పుచ్చుకున్నారు. ఏఐసీసీ ఇన్ఛార్జ్ దీపా దాస్ మున్షి, ప్రతి మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి మరియు తదితరులు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు. కాగా బీఆర్ఎస్ పార్టీకి వరుసగా ఎదురు దెబ్బలు తగులుతున్నాయి. ఇప్పటికే ఆరుగురు ఎమ్మెల్యేలు కాంగ్రెస్ లో చేరారు. ఇక ఖైరతాబాద్ ఎమ్మెల్యే దానం నాగేందర్, భద్రాచలం ఎమ్మెల్యే తెల్లం వెంకట్రావు, చేవెళ్ల ఎమ్మెల్యే కాలె యాదయ్య, బాన్సువాడ ఎమ్మెల్యే మాజీ speaker Pocharam Srinivasa Reddy, Jagtial MLA Sanjeev Kumar, station Ghanpur MLA Kadiyam Srihari హస్తంగూటికి చేరిన విషయం తెలిసిందే. కాగా త్వరలోనే మరికొందరు ఎమ్మెల్యేలు కాంగ్రెస్ లో చేరబోతున్నారంటూ ఊహాగానాలు వెలువడుతున్నాయి.